వాస్తు ప్రకారం ఈశాన్యంలో ఈ 3 వస్తువులు ఉంచితే అపార ధనలాభం కలుగుతుందా? వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి దిక్కుకి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతను, ప్రాధాన్యతను అనుసరించే ఏ నిర్మాణాలైనా అయితే ఏ నిర్మాణానికైనా ఈశాన్యం అతి పవిత్రమైన దిశ అని వాస్తు నిపుణులు చెబుతుంటారు. దీన్ని ఈశాన్య కోణం లేదా ఈశాన్య మూల అని కూడా అంటారు. ఈ దిశతో ఇంట్లో నివసించే వారి ఆరోగ్యం, ఆనందం, శ్రేయస్సు, సంపద ముడిపడి ఉంటాయి. తూర్పు, ఉత్తరం కలిసే చోటు ఈశాన్యం అవుతుంది. అయితే ఈశాన్య దిక్కులో ఈ 3 వస్తువులు ఉంచితే అపార ధనలాభం కలుగుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. మరి వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్య దిక్కులో ఏ ఏ వస్తువులు ఉంచాలి, అలాగే ఈ వస్తువులు ఉంచడం వలన ఎలాంటి ఫలితాలు లభిస్తాయని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఈశాన్య దిక్కుకు ఎంతో విశిష్టత ఉందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఎందుకంటే ఈశాన్యానికి ఈశానుడు అనే పేరు కలిగిన పరమేశ్వరుడు అధిపతిగా ఉంటారని చెబుతున్నారు. ఇంతటి పవిత్రమైన ఈశాన్య దిక్కులో రాగి చెంబు, దీపం, ఆవుదూడ బొమ్మ ఉంచడం వల్ల ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి ఆశీర్వాదం లభించి అపార ధనలాభం కలుగుతుందని అంటున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యంలో ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నట్లయితే ధనలాభం కలుగుతుంది. వాస్తు ప్రకారంగా ఈశాన్య దిక్కులో రాగి చెంబును గురువారం రోజు మాత్రమే ఏర్పాటు చేసుకోవాలని సూచిస్తున్నారు. వాస్తు ప్రకారంగా ఈశాన్య దిక్కులో రాగి చెంబును గురువారం రోజు మాత్రమే ఏర్పాటు చేసుకోవాలని సూచిస్తున్నారు. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసి ఆ తర్వాత ఈశాన్య మూలలో ఓ పీట ఉంచి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టిన రాగి చెంబుకు పసుపు రాసి గంధం, కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు మీద ఉంచాలి. అనంతరం ఆ రాగి చెంబులో నీళ్లు పోయాలి. ఆ నీళ్ళలో పసుపు, కుంకుమ, అక్షింతలు, సువాసన కలిగిన పూలు, సుగంధ ద్రవ్యాలు, యాలకులు వేయాలి. శుక్రవారం, శనివారం, ఆదివారం అలానే ఉంచి సోమవారం రోజు స్నానం చేసి ఆ నీటిని ఏదైనా మొక్కకు పోయాలి. తిరిగి గురువారం రోజున ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అంటున్నారు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యంలో దీపం పెడితే చాలా మంచిదని, ఈ దీపాన్ని ఈశాన్య దీపం అంటారని అంటున్నారు. ఈ దీపాన్ని గురువారం రోజు గురుహోరలో అంటే ఉదయం 6 నుంచి 7 గంటల మధ్యలో దీపాన్ని వెలిగించాలని సూచిస్తున్నారు.
ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసి ఆ తర్వాత ఈశాన్య మూలలో ఓ పీట ఉంచి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం లేదా ఏదైనా ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద 2 మట్టి ప్రమిదలను ఒకదాని మీద ఒకటి ఉంచి గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 3 వత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. ఈశాన్యంలో ఆవుదూడ బొమ్మ ఉంచడం వల్ల జీవితంలో సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుందని నమ్మకం. సకల దేవతా స్వరూపమైన గోమాతతో దూడ కలిసి ఉన్న బొమ్మను ఈశాన్యంలో ఉంచితే మంచిది. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసి ఆ తర్వాత ఈశాన్య మూలలో ఓ పీట ఉంచి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం లేదా ఏదైనా ముగ్గు వేయాలి. ఆ తర్వాత ఆ ముగ్గు మీద ఆవు దూడ బొమ్మ ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ప్రతిరోజు పుష్పాలు, అక్షింతలతో పూజించడం, దీపం వెలిగించడం చేయాలంటున్నారు. ఏదైనా కోరిక ఉంటే అది తీరేందుకు ఓ కాగితం మీద మీ కోరిక రాసి దానిని ఆవు దూడ బొమ్మ పాదాల వద్ద ఉంచి ఓం సురభ్యే నమః అనే మంత్రం చదువుతూ పువ్వులు, అక్షింతలతో 41 రోజుల పాటు పూజ చేయాలి. 41 రోజుల తర్వాత ఆ చీటీని ఏదైనా వేప చెట్టు లేదా రావి చెట్టు వద్ద ఉంచి నమస్కారం చేసుకుని ఇంటికి వస్తే మనసులో ఉన్న కోరిక తొందరగా నెరవేరుతుంది. వేప చెట్టు లేదా రావి చెట్టు వద్ద ఉంచి నమస్కారం చేసుకుని ఇంటికి వస్తే మనసులో ఉన్న కోరిక తొందరగా నెరవేరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.